హాయ్ అండి, నమస్తే. నేను మీ Krishna. Welcome back to Krishnasana foodies. ఈరోజు మన వీడియో వచ్చేసి healthy బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసి చూపిస్తున్నా. మజ్జిగ పునుగులు డీప్ ఫ్రై చేయకుండా మజ్జిగలో వేసి చాలా హెల్దీగా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ పర్సన్స్కి అలానే జిమ్ చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఎక్కువగా కొంతమంది పూజలు చేసే టైంలో ఫాస్టింగ్ ఉంటుంటారు కదా, ఈవినింగ్ టైం టిఫిన్ చేసినప్పుడు ఇడ్లీ దోశ లాంటివి కాకుండా చాలామంది మజ్జిగ పునుగులు తింటూ ఉంటారండి. మజ్జిగ పునుగులు అంటే డీప్ ఫ్రై చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఇలా సింపుల్గా తక్కువ ఆయిల్లో చేసుకుని తినండి. హెల్త్కి మంచిది, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మజ్జిగ పునుగులు ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా, పదండి. ఇప్పుడు మజ్జిగ పునుగులు రెడీ చేసుకోవడానికి ముందుగా పొట్టు పెసరపప్పు నానపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాంటి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక గ్లాసు పొట్టు పెసరపప్పు వేసుకోండి. మీ దగ్గర పొట్టు పెసరపప్పు లేకపోతే పెసలైనా వేసుకోవచ్చు. ఈ విధంగా పొట్టు పెసరపప్పు వేసుకున్నాక వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది. ఈ విధంగా పొట్టు పెసరపప్పు వాష్ చేసుకున్నాక మూడు గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. పెసరపప్పు పైన మునిగినంత వరకు వాటర్ వేసుకున్నాక రెండు మూడు గంటల సేపు నానపెట్టుకోవాలి. పొట్టు పెసరపప్పు ఎక్కువ నానపెట్టుకునే అవసరం లేదండి, మూడు గంటల సేపు నానపెట్టుకుంటే సరిపోద్ది. మూడు గంటలు అయ్యాక చూసారు కదండి, పప్పు కూడా కంప్లీట్గా నానిపోయింది. పెసరపప్పు చాలా తొందరగా నానిపోద్దండి. చూడండి, ఈ విధంగా పప్పు నానపెట్టుకున్నాక మిక్సీ జార్లోకి వేసుకోండి. మీరు పొట్టు ఏం తీసుకునే అవసరం లేదు, డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసుకోవచ్చు. వాటర్ కంప్లీట్గా డ్రైన్ చేసుకొని అప్పుడు వేసుకోవాలి. వాటర్తో వేసుకుంటే మీకు ఇంకా పలుచగా అయిపోద్ది. అలా కాకుండా ఓన్లీ పప్పు ఒకటే గట్టిగా పిండుకొని అప్పుడు మిక్సీ జార్లో వేసుకోండి. ఈ విధంగా మిక్సీ జార్లోకి పప్పు వేసుకున్నాక మెత్తగా మిక్సీ చేసుకోవాలి. పప్పు మిక్సీ చేసుకునే లోపు పెరుగు బీట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మీరు పెరుగు బీట్ చేసుకున్నప్పుడు పెరుగు యాడ్ చేసుకుంటారు కదా, పెరుగు గట్టిగా ఉండాలి, అలానే ఫ్రెష్గా ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపించిన విధంగా పెరుగు విధంగా ఫ్రెష్గా ఉంటే చాలా బాగా వస్తాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పెరుగు మీకు క్వాంటిటీ ఎంత కావాలో చూసుకొని అంత యాడ్ చేసుకోవాలి. పెరుగు వేసుకున్నాక మీరు కొన్ని వాటర్ వేసుకోండి. మరీ పలుచగా కాకుండా అలానే థిక్గా కాకుండా నార్మల్ కన్సిస్టెన్సీ ఉండాలి. ఎక్కడ గడ్డల కింద కాకుండా విస్కర్తో బాగా బీట్ చేసుకోండి. మీ దగ్గర విస్కర్ లేకపోతే ఫోర్క్తో అన్న బీట్ చేసుకోవచ్చు. చూసారు కదా, పెరుగు విధంగా మజ్జిగలాగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోండి.
మజ్జిగలో తాలింపు వేసుకోవడానికి ముందుగా తాలింపు దినుసులు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాంటి ఒక ప్లేట్ తీసుకొని చిన్న అల్లం ముక్క తీసుకొని తురుముకోండి. అల్లం వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వచ్చి టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. నాలుగు వరకు పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఇప్పుడు కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, రెండు వరకు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఈ విధంగా తాలింపు దినుసులు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, పెసరపప్పు ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. మీరు వాటర్ వేయకపోయినా కూడా కన్సిస్టెన్సీ ఈ విధంగా వస్తుంది. మిక్సీ చేసుకున్న పప్పుని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. మిక్సీలో వేసుకున్నాం కదండి పప్పు, గట్టిగా కాకుండా గుల్లొచ్చి మజ్జిగ కూడా పీల్చుకుంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. సాల్ట్ అయితే నేను పిండిలో వేయట్లేదండి, మజ్జిగలో వేసుకోవచ్చు కదా అని ఈ పిండిలో అయితే నేను సాల్ట్ వేయట్లేదు. పావు టీ స్పూన్ వంట సోడా వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇప్పుడు మజ్జిగలో మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని కలుపుకోండి. సాల్ట్ వేసుకున్నాక ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మజ్జిగలో తాలింపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక తీసి పక్కన పెట్టుకున్న తాలింపు దినుసులు వేసుకోండి. తాలింపు వేసుకొని ఒక వన్ మినిట్ వరకు ద్వారగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి. పసుపు వేసుకోవడం వల్ల కలర్ఫుల్గా కనిపిస్తుందని పసుపు వేస్తున్నాను. మీకు పసుపు ఇష్టం లేకపోతే పసుపు స్కిప్ చేసి నార్మల్గా తాలింపు వేసుకొని కలుపుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా తాలింపు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఈ తాలింపు తీసుకొని మజ్జిగలో వేసుకోండి. మజ్జిగలో తాలింపు వేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు పెసర పునుగులు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి గుంట పొంగనాలు ప్యాన్ పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ పట్టదండి. ఈ విధంగా అన్నిటిలో ఒక్కొక్క డ్రాప్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఒక్కొక్క స్పూన్తో పిండి తీసుకొని పొంగనల్లా వేసుకోండి. పై వరకు కాకుండా సగం వరకు వేసుకోవాలి. బేకింగ్ సోడా వేసుకున్నాం కదండి, పైకి పొంగుతుంది. ఈ పునుగులు కలర్ చేంజ్ అయ్యే వరకు కుక్ చేసుకోకండి. లోపల కంప్లీట్గా కుక్ అయిపోతే సరిపోద్ది. మజ్జిగలో వేసుకోవడానికి కదండి, కలర్ చేంజ్ అయ్యే వరకు కుక్ చేసుకోకూడదు. అదే మీరు స్నాక్లా తినాలనుకుంటే ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవచ్చు. ఈ విధంగా పొంగనాల్లా వేసుకున్నాక మూత పెట్టుకొని టూ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ అయ్యాక మూత తీసుకొని అన్నీ రివర్స్ చేసుకోవాలి. చూడండి పునుగులు ఎంత బాగా పొంగాయో. బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల ప్లఫీగా పొంగితే లోపల కూడా కంప్లీట్గా కుక్ అవుతాయి.
ఈ విధంగా అన్నీ రివర్స్ చేసుకొని టూ సైడ్స్ కూడా ఈవెన్గా కుక్ చేసుకోవాలి. అన్నీ రివర్స్ చేసుకున్నాక మూత పెట్టి ఇంకొక టూ మినిట్స్ కుక్ చేసుకోండి. టూ మినిట్స్ అయ్యాక ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకోండి. చూడండి, పొంగనాలు కంప్లీట్గా కుక్ అయిపోయాయి కదా. ఈ విధంగా కుక్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఈ పొంగనాలన్నీ వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టుకున్న మజ్జిగలో ఇప్పుడు పునుగులు వేసుకోవాలి. పునుగులు వేసిన వెంటనే వేడి మీదే వేసుకోవడం వల్ల మజ్జిగ పట్టి తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక్కొక్కటి వేసుకున్నాక కిందకి ప్రెస్ చేస్తూ ఉండండి, అప్పుడే మజ్జిగ బాగా పడుతుంది. మీరు మజ్జిగ పొంగనాలు అనొచ్చు, మజ్జిగ పునుగులు అనొచ్చు, ఏదైనా ఒకటే. ఇప్పుడు మిగిలిన పునుగులు కూడా సేమ్ అన్నీ అలానే కుక్ చేసుకొని ఈ విధంగా మజ్జిగలో వేసుకోవాలి. చూసారు కదండి, చాలా ఈజీ ప్రాసెస్. డీప్ ఫ్రై చేయకుండా హెల్దీగా చేసుకోవచ్చు. మీకు ఆయిల్ కూడా వేస్ట్ అవ్వదు, పని కూడా చాలా ఈజీగా అయిపోద్ది. ఈ విధంగా పునుగులన్నీ వేసుకున్నాక మూత పెట్టి ఒక రెండు గంటల సేపు పక్కన పెట్టుకోండి. మజ్జిగలో బాగా నానితే తినడానికి చాలా బాగుంటుంది. రెండు గంటలు అయ్యాక ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకోండి. చూడండి, మజ్జిగలో పునుగులు బాగా నానాయి కదా. శరీరానికి ఎంతో చలవ చేసే మజ్జిగ పునుగులు ఒకసారి ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూసారు కదా, జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంది. ఇలా చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా healthy breakfast recipe మజ్జిగ పునుగులు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Krishnasana ఫుడీస్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.